ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర. నైమిషారణ్యమునులు ఇదంతా చూస్తూ సంభ్రమముతోనూ వినయ విధేయతలతోనూ భయభక్తులతోనూ షోడశోపచారములతో స్వామిని పూజించి పరిపరి విధముల స్తుతించారు. నైమిషారణ్యమునులు ఇదంతా చూస్తూ సంభ్రమముతోనూ వినయ విధేయతలతోనూ భయభక్తులతోనూ షోడశ ఉపచారములతో స్వామిని పూజించి పరిపరి విధముల స్తుతించారు. స్వామి సంప్రీతుడై వారితో, ఓ మునీంద్రులారా, మీకు ఏమి కావాలో అడుగుడు, ఇచ్చెదను అని ప్రేమ జాలువారే స్వరముతో పలికారు. స్వామి సంప్రీతులై వారితో, ఓ మునీంద్రులారా, మీకు ఏమి కావాలనో అడుగుడు, ఇచ్చెదను అని ప్రేమ జాలువారే స్వరముతో పలికారు. అప్పుడు ఆ మునులు స్వామితో, మాపై దయ దయతో దర్శనమిచ్చి మాకు దివ్యానుభూతి కలిగించారు. స్వామి, త్రిమూర్తులుగా షడ్భుజులుగా దర్శనమిచ్చిన మీరు ఎవరు? మరలా మాకు దర్శనమిస్తారా? మీ నిజస్థితి ఏమిటి? మాకు ఇరిగించండి స్వామి అని కోరిన మునులకు స్వామి ఇలా వివరించారు. ఆ మునులు అప్పుడు స్వామితో, మాపై దయతో దర్శనమిచ్చి మాకు దివ్యానుభూతి కలిగించారు. స్వామి, త్రిమూర్తులుగా షడ్భుజులుగా దర్శనమిచ్చిన మీరు ఎవరు? మరలా మాకు దర్శనమిస్తారా? మీ నిజస్థితి ఏమిటి? మాకు ఇరిగించండి స్వామి అని కోరిన మునులకు స్వామి ఇలా వివరించారు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి జై. శ్రీ గురు చరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం శరణం, సాయి చరణం శరణం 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 శరణం.